అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu ఛానల్. అక్సంపల్లి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థిగా మధుమతి వర్మ ఆధ్వర్యంలోని ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అంటే ఈ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలవబోతున్నాం అనేది మనకు తెలియడంతో రావడం జరిగింది. మన కర్మన్న కూడా మనకు సమాచారం ఇవ్వడం జరిగింది కాబట్టి ఒకసారి వారిని కూడా అడిగి తెలుసుకుందాం. మీకు నామినేషన్ వేసారు కాబట్టి ఈ ప్రచార కార్యక్రమం ప్రజలకు తీసుకెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి ఏ విధంగా ప్రచారం కార్యక్రమం తీసుకెళ్ళాలనుకుంటున్నారు?
మేము మా ఊరి ప్రజలు, పెద్దల వాళ్ళ అనుభవంతో మేము ముందుకెళ్దాం అనుకుంటున్నాం ప్రచారంలోకి. అందరి అనుభవంతో ఊరు అభివృద్ధి చేద్దామనే ఆలోచనతో బీఆర్ఎస్ తరఫున పోటీ చేయడం చేస్తాం.
అంటే ఎంత మెజారిటీ ఆశిస్తారు? అంటే ఇప్పుడు మీకు ఆల్రెడీ ఊర్లో పరిచయం ఉంటుంది కాబట్టి అభిమానులు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు, పబ్లిక్ ఉంటారు, జనాలు ఉంటారు, రైతులు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు కాబట్టి వీళ్ళందరితో మీరు ఎలా కలిసిపోతారు, వాళ్ళు ఎలా ఓటు బ్యాంక్ మీరు కవర్ చేస్తారు?
భారీ మెజారిటీతో గెలుద్దామని వార్డ్ మెంబర్లు, పెద్ద మనుషులు, మా అందరి సహకారంతో భారీ మెజారిటీతో గెలుస్తామని ఆశిస్తున్నాం.
అంటే ఇంకోటి కీలకంగా అభివృద్ధి కార్యక్రమంలో గతంలో వర్మన్న ఉన్నప్పుడు మేము చూసినాం ఇక్కడ వచ్చి, అప్పుడు కూడా వర్క్ బాగా జరిగింది. కాబట్టి ఇప్పుడు మీరు అంటే ఇక వర్మన్న మీకు తోడు ఉంటాడు ఎట్టి పరిస్థితుల్లో, కాబట్టి వర్మన్న తీసుకొని మీరు ఇంకా అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తారా?
మా వారు ఉన్నప్పుడు ఇంకా చాలా అభివృద్ధి జరిగింది, మధ్యలో లేరు. ఇప్పుడు ఇంకా ఊరు బాగుపడాలి, ఇంకా పెద్దగా అభివృద్ధి చెందాలి, ఒక ఆదర్శ గ్రామంగా నిలవాలని కోరుతున్నాం.
సరే, అంటే ప్రజలను రేపటి నుంచి ప్రజలు అంటే ఇంకా నాకు అంటే సింబల్స్ వచ్చిన తర్వాత, ఇప్పుడు కాదు, సింబల్స్ వచ్చిన తర్వాత మీరు ఆల్రెడీ ప్రచార కార్యక్రమం ఉంటుంది కాబట్టి ప్రజలందరినీ కూడా మీరు మా తరపున కోరుతున్నాం, ప్రజలందరూ కూడా సహకరించి ప్రజలకు సేవ చేయాలని కోరుతున్నాము.
Thank you. చేస్తాం తప్పకుండా. సింబల్ వచ్చినాక అందరి దగ్గర వెళ్ళి మాకు ఓటు వేయమని అడిగి వాళ్ళకి ఏది ఊరికి ఏం కావాలి, ఏ అభివృద్ధి కావాలి, మన ఊరికి ఏది అవసరమో అవన్నీ చేస్తాను, చేయాలని కోరుకుంటున్నాను.
అంటే మీ అంచనా ఎంత మెజార్టీ రాగలుగుతుంది అనుకుంటున్నారు?
80% మెజార్టీ వస్తుందని అనుకుంటున్నాను.
ఓకేమా, thank you. కాబట్టి 100% 80% మెజార్టీ మాకు రాబోతుందని చెప్పి ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి విజయానికి ముందు దారిలో పోతున్నారు కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ Narsanna Muchatlu.